అదే నేనేమంటున్నా, పంపుతా అందరికి.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత,
కేంద్ర ప్రభుత్వం నిరంకుశ చట్టం, కేంద్ర ప్రభుత్వ నిరంకుశ చట్టం
వాపస్ తీసుకోవాలి.
పార్లమెంట్ లో పెట్టిన బిల్లును రద్దు. పార్లమెంట్ లో పెట్టిన బిల్లును, పార్లమెంట్ లో పెట్టిన బిల్లును,
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత,
పార్లమెంట్ లో పెట్టిన బిల్లును,
ఉపసంహరించుకోవాలి.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
పెన్షనర్లకు నష్టం
డిఏలను
కొత్తగా రిటైర్మెంట్ వాళ్ళ బెనిఫిట్స్. రైట్, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత. డిఏలు, డిఏలు, పెండింగ్ డిఏలు, పెండింగ్ డిఏలు, P R C, P R C, P R C, P R C, pending డిఏలు, pending డిఏలు, pension ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, చేతుల పట్టండి. పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత, పెన్షన్ ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. పెన్షనర్ల ఐక్యత, పెన్షనర్ల ఐక్యత.
అరే డిఏలు పిఆర్సి, డిఏలు పిఆర్సి, హెల్త్ కార్డులను, హెల్త్ కార్డులను, డిఏలు పెన్షన్ పిఆర్సీని.
మొన్న పార్లమెంట్ లోపట మార్చు లోపట Pension Act two thousand twenty five తీసుకొచ్చింది. ఆ పెన్షన్ యాక్ట్ లోపట సెంట్రల్ గవర్నమెంట్కు పది సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీ ఉంటుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ ఉంటుంది. అయితే అందులో భాగంగా ఏడు పిఆర్సీలు అయిపోయినాయి. ఎనిమిదో P R C one one two thousand twenty six నుంచి అమలు చేయాలి. అమలు చేయడానికి అందులో ఈ యొక్క మార్చిలోపు ట్వంటీ ఫిఫ్త్ రోజున లోకసభ, తర్వాత నెక్స్ట్ ఇంకో రోజు లోపట రాజ్యసభ లోపట, తర్వాత ఈ యొక్క రాష్ట్రపతి వారికి కూడా ఈ యొక్క యాక్ట్ పంపడం జరిగింది. అది చట్టంగా తయారైంది. దాని లోపల ఏముందనంటే అందులోపట one one two thousand twenty six తర్వాత రిటైర్డ్ అయిన వాళ్ళకి ఎలాంటి ఈ యొక్క ఏంటిది పెన్షన్ వేతన స్థిరీకరణ అన్నది వాళ్ళకే వర్తిస్తుంది. దాని తర్వాత అంటే ముందు రిటైర్డ్ అయిన వాళ్ళకు మాత్రం వర్తించదు. వర్తించకపోతే ఉన్న పెన్షనర్లకు ఏమవుతుందంటే వాళ్ళకు పే ప్రకారము ఎంత అన్నట్టు ఒక ముప్పై వేలు పెన్షన్ వస్తే అది లైఫ్ లాంగ్ చనిపోయేదాకా అదే ముప్పై వేలతో చనిపోయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏంటిదంటే ప్రభుత్వ ఉద్యోగము ఒక ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు సేవ చేసినాం కాబట్టి ఆ సేవకు గుర్తుగా మనకిచ్చేది ఈ ముప్పై వేలే. ఇನ್ನು ఫ్యూచర్ లోపట ఆరోగ్య ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఆ ఇబ్బందులకు సరిపోదు కాబట్టి ఈ యొక్క ధరలకు అనుగుణంగా ఈ యొక్క పిఆర్స్ అనేది డిఏలు అనేది మనకి ఇస్తున్నారు కాబట్టి అది ఇవ్వాలని, ఆ యొక్క చట్టాన్ని రద్దు చేయాలని ఈ యొక్క మెమోరాండం ఇవ్వడం జరిగింది. అందులో కూడా చూసినట్టయితే పంతొమ్మిది వందల డెబ్బై రెండు లోపట ఈ యొక్క రూల్ వచ్చింది. ఆ రూల్ ప్రకారంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు లోపట నకారా గారు డిసెంబర్ పదిహేడున ఒక పది సంవత్సరాలు పోరాడి సుప్రీంకోర్టు లోపల ఒక జడ్జిమెంట్ ఐదుగురి జడ్జిల ద్వారా ఇవ్వడం జరిగింది. ఆ జడ్జిమెంట్ ప్రకారంగా డిసెంబర్ పదిహేడున మనం పెన్షనర్ డే కూడా చేసుకుంటున్నాము. అందులో ఏంటంటే అప్పుడు ఏం చెప్పింది, ఎప్పుడు రిటైర్డ్ అయినా కానీ పెన్షనర్లందరూ ఒకే వర్గానికి చెందిన వారు, అందరికీ వర్తించాలని ఆ యొక్క సుప్రీంకోర్టు ఇచ్చిన ఆ యొక్క నిర్ణయాన్ని ఒత్తిపట్టి తర్వాత ఈ యొక్క పార్లమెంట్ లోపట ఈ యొక్క యాక్ట్ తీసుకొచ్చిండు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ యాక్ట్ తీసుకొచ్చి అది ఎప్పుడైతే ఆ ప్రభుత్వం ఆధీనంలో బట్టికి వస్తుంది, ఎందుకనంటే ఎప్పుడైతే ఆ యొక్క one one two thousand twenty six ద్వారా వచ్చే మానిటరీ బెనిఫిట్ అనేది కాదు, వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పటి నుంచి ఈ మానిటరీ బెనిఫిట్ అనేది వస్తుంటది కాబట్టి కొత్త వాళ్ళకే వర్తిస్తుంది, పాత వాళ్ళకి వర్తించదు. కాబట్టి పాత వాళ్ళ తర్వాత అందరు కలిసి పెన్షనర్లే కాబట్టి సేవ చేసే ఆ దృక్పథం ఉన్న వాళ్ళే కాబట్టి కాబట్టి వీళ్ళందరూ కలిసి ఈ యొక్క మెగో మెమోరండాన్ని మనకు ప్రధానమంత్రి గారికి ఈ యొక్క సంతకాల స్వీకరణ ద్వారా స్పైరల్ స్పైరల్ బైండింగ్ ద్వారా కలెక్టర్ ద్వారా ప్రధానమంత్రి గారికి ప్రతి జిల్లా కేంద్రంలో, అంటే ఈ యొక్క భారతదేశంలో ఉండే ప్రతి జిల్లా కేంద్రంలో ఈ ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి ఇది విజయవంతం చేసినందుకు మరి యొక్క పెన్షనర్లందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు
ఈరోజు All India State Pensioners Federation directions క్రమంగా ఇండియా లెవెల్లో రెండు వేల ఇరవై ఐదు మార్చిలో జరిగినటువంటి చట్టానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని కలెక్టరేట్లలో పెన్షనర్స్ కలెక్టర్ ద్వారా ప్రధానమంత్రి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే మార్చి ఇరవై ఐదు రెండు ఇరవై ఐదు రోజున పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టింది. ఆ బిల్లు ప్రవేశపెట్టి పార్లమెంటు రాజ్యసభ ఆమోదం తర్వాత చట్టరూపకంగా చేసినటువంటి చట్టాన్ని, ఆ చట్టక్రమంగా ఏదైతే పెన్షనర్స్ ఉన్నారో పెన్షనర్స్ రెండు గ్రూపులుగా విభజిస్తూ ఒక ఒకటి ఒకటి ఇరవై ఆరు తర్వాత రిటైర్డ్ అయ్యే వాళ్ళకే పిఆర్సి కానీ ఇతర బెనిఫిట్స్ ఇవ్వాలని, తర్వాత ఒకటి ఒకటి ఇరవై ఆరు కన్నా ముందు రిటైర్డ్ అయిన వాళ్ళకు రెండు గ్రూపులుగా తయారు చేసి పెన్షనర్లు విభజించే అటువంటి ప్రయత్నం గవర్నమెంట్ చేసింది. కనుక మరి ఏదైతే ఈ రోజు పొందుతున్నటువంటి పెన్షన్ వరకే మన జీవితాంతం అంతా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పెరిగే పిఆర్సి కానీ డిఎల్ కానీ మనకు వర్తించాయి. దాని కొరకు గాను చట్టంలో చేసినటువంటి ఏమిటంటే గతంలో ఉన్న రూలింగ్స్ కానీ జడ్జిమెంట్స్ కానీ ఇతరత్ర రూల్స్ కానీ ఏది కూడా ఇప్పుడు చట్టక్రమంగా వర్తించదు. ఏదైతే ప్రభుత్వాధినేతలు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఏ డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ క్రమంగానే పెన్షన్లు బెనిఫిట్ పొందుతారు. ఆ రకంగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ యొక్క act nineteen twenty twenty five act ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలి. దాని క్రమంగా పెన్షన్ పెన్షనర్కు నష్టం జరుగుతుంది, దానిలో మాడిఫై చేయాలి. పెన్షనర్కు ఎలాంటి నష్టం లేకుండా చట్టాన్ని సవరించాలనే ఏకైక దృక్పథంతో All India State Pensioners Federation పిలుపు మేరకు ఇండియా లెవెల్లో ప్రతి కలెక్టర్ గారి తరఫున గారి ద్వారా ప్రధానమంత్రి గారికి మనం మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే గతంలో పెన్షన్ స్కీమ్ రెండు వేల నాలుగులో తయారు చేసిన సెంట్రల్ గవర్నమెంట్ స్కీము ప్రతి రాష్ట్రం ఇంప్లిమెంటేషన్ చేసిన వల్ల ఇవాళ సిపిఎస్ పెన్షన్ విధానం వచ్చింది. అది స్టేట్ గవర్నమెంట్ కూడా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ చేసినటువంటి చట్టము స్టేట్లు కూడా ఇంప్లిమెంటేషన్ చేసినట్టంటే భారీగా పెన్షనర్లకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఎలాంటి పిఆర్స్ కానీ ఇతరత్ర బెనిఫిట్స్ కూడా రాని పొజిషన్. ఈ రోజున్న బెనిఫిట్సే పెన్షనర్కు జీవితాంతం ఉండే అవకాశం ఉంది. పిఆర్సీ కానీ ఇతరత్ర మనకు వర్తించని పొజిషన్లో ఉంటాం కనుక మరి దీన్ని ప్రైమ్ మినిస్టర్ గారు మరి ముఖ్యంగా పెన్షనర్లకు ఎలాంటి లాస్ చేయకుండా మాకు బెనిఫిట్స్ చేయాలని కోరుతూ, ఏదైతే సిపిఎస్ రెండు వేల నాలుగులోనే సిపిఎస్ వాళ్ళు బెనిఫిట్స్ పొందుతున్నారు. సిపి ఇంకొక పది సంవత్సరాలు మా పెన్షనర్స్ ఉంటాము, పదిహేను సంవత్సరాలు ఉంటాం కావచ్చు. మరి ఈ రోజుల్లో కూడా గవర్నమెంట్ అలా చేయడం భావ్యం కాదు. ఎందుకంటే పెన్షనర్ల యొక్క సంక్షేమం కొరకు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మరి చర్య గైకొని పెన్షనర్లకు అన్యాయం చేయకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉందని, పెన్షనర్లు కూడా ఇన్ని ముప్పై నలభై సంవత్సరాలు సేవ చేసి వాళ్ళు వృద్ధాప్యంలో హ్యాపీ గడపడానికి కొరకే నకారా గారి పిటిషన్పై చీఫ్ జస్టిస్ గారప్పుడు తీర్మానం చేసి జడ్జిమెంట్ క్రమంగానే ఇవాళ మేము పొందుతున్నాం. అట్లాంటి దాన్ని కాలరాయడానికి కొరకు ఈ చట్టం తీసుకురావడం జరిగింది. ప్రభుత్వం ఆలోచించి దాన్ని వెనక్కి తీసుకొని మాకు నష్టమయ్యేటువంటి ఎలాంటి పెన్షన్కు నష్టమైన ఎలాంటి ఏమైనా ఉన్నట్టుంటే దాన్ని సరి చేయవలసిందిగా ఈ మన సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
కాదు, మీరు సంతకాలు బాగానే పెట్టారు, అలా కాదని నేను పంపించేది ఏముంది? లెటర్ ఏమైనా ఉందా? ఇదేనా?
ఆ, ఇదే
ఇది పంపించాలి నేను.
ఈ లెటర్ విత్ సిగ్నేచర్తో
మరి నా లెటర్ ఎక్కడ పెట్టాలి నేను? మీరు నాకు ప్రాపర్ లెటర్ ఇస్తే నేను కవరింగ్ లెటర్ పెడతాను. మీరు బుక్ ఇచ్చారు
వాళ్ళ సిగ్నేచర్
సార్. ఆల్ ఇండియా లెవెల్ స్టేట్ government మీకు ఇచ్చేది బెనిఫిట్స్.
స్టేట్ గవర్నమెంట్ కాదు, సెంట్రల్ గవర్నమెంట్ లోపల ఉన్న యాక్ట్ తీసుకొని మార్చి టూ థౌసండ్ ట్వంటీ యాక్ట్ ఉంది. యాక్ట్ లోపల ఈ one one two thousand twenty six after మన పెన్షనర్ బెనిఫిట్స్ అనేది వాళ్ళకే ఉంటుంది, వీళ్ళకి వర్తించదని. అయితే లైఫ్ లాంగ్ లోపల పాత వాళ్ళకు రెండు వర్గాలు చేశారు కాబట్టి పాత వాళ్ళకు పెన్షన్ పెరగది, లైఫ్ మొత్తం అదే ఉంటది. ఆ ఉద్దేశంతో యాక్ట్ వచ్చింది. యాక్ట్ రద్దు చేయాలనే ఉద్దేశంతో
సెంట్రల్ యాక్ట్ రద్దు చేయమని,
సెంట్రల్ గవర్నమెంట్ కు చట్టం చేశారు.
సో రెండు కాపీస్ పంపిస్తాను separate.
Right sir, thank you.
Okay, thank thank you thank you. నేను పంపిస్తాను. Thank you thank you.